రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మంచాల మండలంలో నూతనంగా ఏర్పాటు చేసిన నూట ముప్పై ఆరు సీసీటీవీల ప్రారంభోత్సవానికి రాచకొండ సిపిజి సుధీర్ బాబు విచ్చేశారు. మంచాల మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు సీసీ కెమెరాల ఏర్పాటుకు తోడ్పడ్డారని, ప్రజలు ఎటువంటి ఇబ్బందులకు గురికాకుండా, పాఠశాల విద్యార్థులు డ్రగ్స్, మత్తు పదార్థాల బారిన పడకుండా, చిన్న చిన్న దొంగతనాలు, దోపిడీలు అన్నింటినీ అరికట్టేందుకు సీసీ కెమెరాలు సహకరిస్తాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్తో పాటు పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
అట్లనే మంచిగా
అన్న ఒక్క నిమిషం జరిగే.
సివిఆర్.
ఓకే, బాగానే ఉందా? ఓకే, ఈరోజు మా మంచాల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నూట ముప్పై ఆరు కమ్యూనిటీ పార్టిసిపేషన్తో సీసీ కెమెరాను లాంచ్ చేశాం. దీనివల్ల ఎంటైర్ మంచాల విలేజ్ ఉన్నట్టు విలేజెస్ అన్నిటికీ పోలీస్ స్టేషన్స్తో కనెక్టివిటీతో పాటు మా కమాండ్ కంట్రోల్ కూడా కనెక్ట్ అయ్యేటువంటి ఒక మంచి సదుపాయం అయింది. చాలా ఉత్సాహంగా మారుమూలు పల్లెల్లో నుంచి, తాండాల నుంచి ప్రజలు ముందుకొచ్చి ఈ విధంగా సీసీ కెమెరాను ఇన్స్టాల్ చేసుకోవడం వాళ్లకు ఎంతో బాధ్యతాయుతంగా చట్టం పరిరక్షించాలి, చట్టంతో కలిసి పనిచేయాలి అని ఒక నాగరికమైనటువంటి ఒక వ్యక్తిత్వాన్ని చూపించారు. వాళ్ళందరికీ మేము మా పోలీస్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే సీసీ కెమెరాలు ఉండడం మూలంగా గ్రామాల్లో శాంతియుత వాతావరణం నెలకొల్పడంలో, శాంతి భద్రత పరిరక్షించడంలో, పిల్లలకు బెటర్ ఫెసిలిటీస్ కల్పించడంలో మేము ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేరాలు తగ్గినప్పుడు పిల్లలు మంచి వాతావరణంలో ఉండి చదువుకుంటారు కాబట్టి వాళ్ళు మంచి యూటిలైజేషన్ ఆఫ్ టైం ఉంటుంది కాబట్టి వాళ్ళ ఉన్న గోల్స్ను అచీవ్ చేయడానికి వాళ్ళకి చాలా అవకాశం ఉంటుంది. చిన్న పిల్లలతో ఇందాక మాట్లాడినప్పుడు సివిల్ సర్వెంట్స్ కావాలని వాళ్ళ కోరికలు ఎక్స్ప్రెస్ చేస్తారు. అవన్నింటికి వాళ్ళకి సదుపాయాలు మనం క్రియేట్ చేయాలంటే శాంతియుత వాతావరణం, ఒక ఒక మంచి శాంతి భద్రత పరిరక్షణ చాలా ఇంపార్టెంట్. అందుకోసమే ఈ సీసీ కెమెరాలు చాలా దోహదకారిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పరిస్థితిలో మనము ఈ మారుమూల ప్రాంతాల్లో కూడా ఈ డ్రగ్స్, గాంజా లాంటివి అందుబాటులోకి వస్తున్న ప్రమాదం ఉంది కాబట్టి ఇటువంటి సీసీ కెమెరాలు ఉండడము, మేమందరం ఇంటరాక్షన్ ఉండడము మూలంగా ఇటువంటి ప్రమాదాలు ప్రజలకు, అంటే చిన్నపిల్లలకు కానీ, పెద్దవాళ్ళకు కానీ, యువకులకు కానీ ఇటువంటి ఇబ్బందికరమైన వాతావరణం వాళ్ళు నెట్టివేయకుండా ఒక ఒక సేఫ్ నెట్ క్రియేట్ అయ్యి పోలీసుతో కమ్యూనికేషన్ ఉండడం మూలంగా ఇవి జరగకుండా ఉంటాయి. కాబట్టి మనము పోలీస్ డిపార్ట్మెంట్, ప్రభుత్వం పూర్తిగా మన రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం.
ఉన్నారు. కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో మీరందరూ ఇలా ఉత్సాహభరితంగా పార్టిసిపేట్ చేయడం అందరు సంతోషం కల్పిస్తుంది. అంతేకాకుండా చాలామంది ఫ్రెండ్లీ పోలీస్ అనే కాన్సెప్ట్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేరస్తులకు మేము ఎప్పుడు కూడా ఫ్రెండ్లీ కాదు. నేరస్తులను నేర చేసిన నేరాలను ఎవరుంటారో వాళ్ళని అదేవిధంగా కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుద్ది. సా సామాన్య ప్రజలు ఎవరైతే పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు జరిగినటువంటి నష్టం కానీ, వాళ్ళ పైన జరిగినటువంటి నే చర్య నేరపూరితమైన చర్యలు వాళ్ళపైన ఎవరైనా పాల్పడితే అవి పోలీసుతో రిపోర్ట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళకి సదుపాయకరంగా ఉండే విధంగా కామన్ పీపుల్ ప్రజలతో కలిసి పోలీస్ పనిచేసే విధంగా ఉంటుంది. కానీ నేరస్తుల పట్ల మేము కఠినంగా వ్యవహరిస్తాం. ఇది ప్రజలు గుర్తించవలసిందిగా కోరుతున్నాం. కాబట్టి మనము పోలీసులం అయితే యూనిఫామ్లో ఎలా పనిచేస్తున్నాం, అలానే ప్రజలంతా యూనిఫామ్లో లేని పోలీస్ అధికారులు వాళ్ళు కూడా అరెస్ట్ చేసేటువంటి చట్టంలో పొజిటివ్ ప్రొవిజన్ ఉంది. కానీ వాళ్ళు మళ్ళీ పోలీస్ అధికారులకు అప్పచెప్పాలి. నేరస్తులు పాల్పడితే నేరమును అరికట్టడానికి ఆపే విధంగా శక్తి కూడా చట్టం వాళ్ళు కల్పించింది. కాబట్టి ప్రజలు పోలీసు కలిసి పనిచేసి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక మంచి రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నది కాబట్టి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ఉంది. యువకులకు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ, వాళ్ళకైనా కోచింగ్స్ కానీ ఇవ్వడం కానీ, వాళ్ళను సరైనటువంటి విధంగా వాళ్ళకు జాబ్ ఆపర్చునిటీ క్రియేట్ అయ్యేటప్పుడు వాళ్ళు చదువుకునేది వాళ్ళకు ఎటువంటి ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలని కూడా మేము ఆలోచిస్తాం. గ్రామాల్లో మమేకమై మా పోలీస్ అధికారులు పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి రిమోట్ ఏరియాస్లో కొన్ని ఫెసిలిటీస్ అందవడం కష్టమవుతుంది కాబట్టి వీటిని మేము అందే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ప్రజలు ఇంత ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి ఇంత ఉత్సాహంగా ముందుకొచ్చి నూట ముప్పై ఆరు సీసీ కెమెరాస్ హై రెజల్యూషన్ మంచి కన్ఫిగరేషన్తో పెట్టిన సీసీ కెమెరాస్ పెట్టారు కాబట్టి వాళ్ళకి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you. Thank you.